Welcome to MASS TV. Kakinada rural మండలంలోని వాకలపూడి వద్ద ఉన్న బీచ్ పార్క్ సందర్శకులను అనువుగా తీర్చిదిద్దేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి అధికారులను ఆదేశించారు. కాకినాడ రూరల్ మండలంలోని వాకలపూడి వద్ద ఉన్న బీచ్ పార్క్ సందర్శకులను అనువుగా తీర్చిదిద్దేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి అధికారులను ఆదేశించారు. కలెక్టర్లో జిల్లా collector Shanmohan, Kakinada commissioner Bhavana, joint collector Rahul మీనాతో కలిసి పంచాయతీ, పర్యాటక శాఖ, జిల్లా ప్రజా పరిషత్ తదితర శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. కాకినాడ సముద్ర తీర ప్రాంతంలో ప్రస్తుతం నిర్వహిస్తున్న వివిధ కార్యకలాపాలు, బీచ్ క్లీనింగ్, నూతనంగా చేపట్టబోయే వివిధ అభివృద్ధి కార్యక్రమాలపై జిల్లా కలెక్టర్ అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కాకినాడ బీచ్ను అనేక వేల మంది సందర్శిస్తూ ఉంటారన్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే పర్యాటకులకు మెరుగైన సౌకర్యాలు అందించే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం సముద్ర తీర ప్రాంతాలను అభివృద్ధి చేయనుందని తెలిపారు. ఈ నేపథ్యంలో కాకినాడ బీచ్ పార్కుకు వచ్చే సందర్శకులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా బీచ్ ప్రాంతాన్ని సుందరంగా, శుభ్రంగా ఉండేలా అధికారులు తగు చర్యలు చేపట్టాలన్నారు. ఇందుకు వివిధ శాఖల అధికారులు ప్రణాళిక ప్రకారం పనిచేయాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ప్లాస్టిక్ రహిత, పర్యావరణ సహిత, క్లీన్ అండ్ గ్రీన్ గా బీచ్ పార్క్ ఉండేలా ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. శిల్పారామం, బీచ్ ఫ్రంట్ ప్రాంతాల్లో వివిధ వ్యాపార కార్యకలాపాలు నిర్వహిస్తున్న వారి వివరాలు నివేదిక సిద్ధం చేయాలన్నారు.
ఎన్యూమరేట్ చేయించాలి, ఎవరెవరు ఉన్నారు ఏంటి ఫస్ట్ థింగ్. ఓకే, నేను వాళ్ళని ఓకే దానికి తగ్గట్టుగా సారీ ఎంతమంది ఉన్నారో మనకు తెలిస్తే లేఅవుట్ ప్రిపేర్ చేసుకోండి, ఎవరెవరికి ఎక్కడెక్కడ ఇవ్వాలని మనం allot. So that is first activity. Second activity ఇప్పుడు ఎవరికి చెప్పొచ్చు, ఇది మన ఇంజనీరింగ్ వింగ్లో అంటే బెంచ్ అన్నీ ఉంటాయి కదా అని. కానీ
స్మార్ట్ సిటీ ఎస్సీ గారు, స్మార్ట్ సిటీ ఎస్సీ గారు ఉన్నారు.
okay, will discuss with SE first. Let us discuss with our SE first. నా my only problem with them is they charge. Maybe smart city అయితే సెంట్ HP ఉండదు, 10% సేవ్ చేసుకోవచ్చు. ఒకసారి just send your SE so that discuss with him what all can we do at what cost. So then toilets కదా, ఒక 10 by 10 toilets సరిపోతుంది, 10 by 10 సరిపోతుంది కదా. మీకు అర్థమైందా? ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది, లెట్స్ నేను ఒక 20 వర్క్స్ ఇచ్చామనుకోండి, 20 వర్క్స్ let's 10 agencies చేస్తున్నాను చూడండి, అంటే 10 డిపార్ట్మెంట్స్. నేను ఆ డిపార్ట్మెంట్ అంతా మాడుతుంటాను ఇప్పుడు యాక్చువల్లీ. అలా నేను గంట చేసే పని మీరు ఆ గంట చేస్తే నాకు 10 నిమిషాల్లో మీరు బ్రీఫ్ చేయగలగాలి. ఇది నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. సింపుల్గా షార్ట్ లైన్ is bottle necks ఉంటే మీరు క్లియర్ చేయగలిగేది మీ దగ్గర లేకపోతే నా దగ్గర. ఓకే, తర్వాత మీరు ఒకసారి సాయితో కూర్చోవాలి, శ్రీధర్ గారు. సాయి దగ్గర ప్రపోజల్స్ అంటే right from Uppada sea wall, తర్వాత CHC to AH అది శాంక్షన్ అయిపోయింది అది. తర్వాత అలాగా ఒక 7-8 ఉన్నాయి మన దగ్గర ప్రపోజల్స్, అంటే good worth of maybe 100 to 200 crores. I think NTPCలో BPCలో. Okay, ఆ వర్క్ స్టార్ట్ చేయించుకోవాలి. వాళ్ళు సిఎస్ఆర్ సంబంధించి మన సిపిఓ గారికి కంప్లీట్ ఐడియా ఉంటుంది. సిపిఓ అండ్ సాయి మనం గ్రూప్ ఫామ్ చేసుకుందాం. Okay, so then municipality guest house తీసుకున్నాము. ఒకసారి మీరు విజిట్ చేసి అలా ఉంది మున్సిపల్ కమిషనర్, ఎంత ఖర్చు అవుతుంది బేసిక్గా ఫస్ట్ టు స్టార్ట్ విత్ ఎంత ఖర్చు.